First strike. Rod అయితే దారుణంగా ఇరిగిపోయింది.
హలో మామ్స్, అందరికీ నమస్తే. ఈరోజు కూడా ఫిషింగ్ అయితే వచ్చాను. ఒక వారం రోజుల నుంచి అయితే అసలు మనకు చేపలే పడట్లేవు కొరమెండ్లు, ఏమైందో ఏమో, అందుకనే ఫుల్ వీడియో చేయలేకపోయినా. సో ఈరోజు అయితే ఖచ్చితంగా పట్టుకొని పోదాం. ఈరోజు ఫిషింగ్ ఎలా జరుగుతుందో వీడియో మొత్తం చూడండి. ముందైతే ఒక లైక్ ఇవ్వండి, మనకు మంచిగా ఎంకరేజ్ అయినట్టే ఉంటుంది. చెరువు అయితే అప్పటికిప్పటికి చాలా పొంగింది. ఈ కంప చెట్ల అవతల ఉంటుంది అన్నమాట చెరువు. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, చలో. నేను ఇప్పుడు వాడుతున్న సెటప్ వచ్చేసి రెయిన్బో రాడు, బైట్ కాస్టింగ్ రాడు. దీనికైతే స్పిన్నింగ్ మిషన్ పెట్టినా, విమోషి అని 4000. మనమైతే దుష్మన్ ప్రాగే వాడుతున్నాం, బ్లాక్ ఒరిజినల్ దుష్మన్ ప్రాగ్. దీని లైన్ వచ్చేసి 8X line. దీని పేరైతే నాకు తెలీదు. సరే, దీనికి బైట్ కాస్టింగ్ దానికి స్పిన్నింగ్ రీల్ ఎందుకు పెట్టానంటే, మనం ఇంతకుముందుకు వాడే రాడ్ అయితే బైట్ కాస్టింగ్, స్పిన్నింగ్ రాడ్ అయితే ఇరిగిపోయింది. సో ఇప్పుడు దీన్ని తీసుకున్నా. నెక్స్ట్ బైట్ కాస్టింగ్కి అప్డేట్ కాబోతున్నా కాబట్టి ముందే దీన్ని తీసుకున్నా అన్నమాట. తర్వాత ఈ స్పిన్నింగ్ రీల్ తీసేసి బైట్ కాస్టింగ్ దీనికే పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను అనమాట. సో దీంతో కూడా మంచిగానే ఉంది. కొంచెం ముందుకెళ్ళి చేద్దాం. వీడియో కొద్దిగా షేక్ అవుతున్నా, సరిగ్గా పిక్చర్ క్యాప్చర్ కాకపోయినా కొంచెం ఏమనుకోకండి. కొంచెం ఇప్పుడు నాకు ఒక్కనే ఉన్నా కాబట్టి వీడియో సరిగ్గా ఫోకస్ చేయలేకపోతా. మొబైల్ హోల్డర్ పెట్టుకున్నా కాబట్టి కొంచెం షేక్ అయి ఉంటుంది. సో మీరైతే కొంచెం ఎంకరేజ్మెంట్ ఇస్తే ఇంకా మంచిగా ప్లాన్ చేస్తా గోప్రో తెచ్చుకొని. సో అప్పటి వరకు మనం వీడియోని అయితే చూస్తుండండి. ఫస్ట్ స్ట్రైక్ కొంచెం ముందరికి వెళ్దాం, అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం.
నల్ల పిల్లైన ఎదురు రావచ్చు కానీ నరదిష్టి మాత్రం పడకూడదు మామ. వారం రోజుల నుండి పిచ్చి కుక్కలా తిరుగుతున్నా ఒక్క చేప కూడా పడట్లేదు. ఎప్పుడు మనం చేపలకు బయలుదేరినా అందరూ మన గురించే గుసగుస. అందుకే మా ఇంటి ఆవిడతో నాకు నా గాలాలకి దిష్టి తీసుకొని చింతపండు రెడీగా నానబెట్టు, ఖచ్చితంగా పట్టుకొస్తా అని చెప్పి బయలుదేరినా. కానీ దరిద్రం మొత్తం నాకు బంకలా పట్టుకున్నాక నరదిశి బొరదిశి ఏది పని చేయదు మామ. అసలు ఏం జరిగిందో వీడియో మొత్తం చూడండి మామ, మీకే అర్థమవుతుంది. చాలా మంది అడ్రస్ చెప్పు అడ్రస్ చెప్పు అంటున్నారు. నేనే ఎవరికి తెలియకుండా వస్తున్నాను. ఊరోళ్ళు కనుక నన్ను చూసిర్రు అనుకో, క్రికెట్ గ్రౌండ్లో ఫుట్బాల్ తన్నట్టు తంతారు మామ. అంటే ఇదే చెట్ల పడేసి అడ్డదిడ్డంగా తంతారన్నమాట. సో మీకు చెప్పేది ఏంటంటే, ఇంటి దగ్గరే కాలు మీద కాలు వేసుకొని కూర్చొని గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి చుట్టుపక్కల చెరువులు కుంటలు ఎక్కడున్నాయో చూసుకొని వెళ్ళడమే అంతే. దొరికితే దొంగ, దొరకకపోతే దొర. అడ్రస్ చెప్పేదైతే మీరు అడగకుండా నేను అడ్రస్ ఆల్రెడీ చెప్పేస్తాను మామ వీడియోల్ని, కానీ చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేను.
బా లైన్ తెగింది.
మీకు చిన్న ఇన్ఫర్మేషన్, ఇది కొత్త వాళ్ళకి మాత్రమే, ఆల్రెడీ తెలిసిన వాళ్ళకి కాదు. ఫిషింగ్ చేద్దామని వెంటనే వెళ్ళి ఫ్రాగ్ వేయగానే అబ్బా వచ్చిండమ్మ మనగాడని వచ్చి పడవ మామ, చాలాసేపు దాకా వేయాల్సి వస్తుంది. ఏసీ ఏసీ అయితే చేతులు కూడా గుంజే అవకాశం ఉంటుంది. మనం గడ్డి ఉన్న కాడ, కంప చెట్టు ఉన్న కాడ చూసుకొని మరి విసిరి అప్పుడైతే ఆడాలి. ఆ టైంలో అయితే తిరగా తిరగా మనకు స్ట్రైక్లు వస్తుంటాయి. అప్పటిదాకా వెయిట్ చేసి ఓపిక చేసేట వాళ్ళకైతే ఈ కొర్రమీన వేట సెట్ అవుతుంది. తొందరపడి కొనుక్కొచ్చుకొని పడట్లేవు కదా అని తీసి మూలకేస్తే మాత్రం ఇక ఉంటది, అంతా వేస్ట్ అవుతుంది. ఇవన్నీ ఫేక్గా చూపిస్తారు వీళ్ళు, ఇలా పడవ పాడు పడవ అనుకుంటే మాత్రం అది మీ కర్మ. ఎందుకంటే మనం వీడియో లెంత్ అయిద్దని చెప్పేసి ఎవరైనా స్ట్రైక్ కొట్టి మాత్రమే తీసి చూపిస్తారు. కానీ చాలాసేపు అయితే విసిరి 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 అలసిపోతారు అన్నమాట. ఆ విషయాన్ని అయితే మీరు దృష్టిలో పెట్టుకో.
అక్కడ ఒకటి ఉంది, ట్రై చేద్దాం. వేసిన కొడుతుందా కొట్టదా? కొట్టింది. ఉందా పోయిందా, ఉందా పోయిందా? ఉంది ఉంది ఉంది. కథం లిప్ గ్రిప్పర్ పెట్టిన చాడిపోద్దిగా. చూడమ్మా, ఫస్ట్ స్ట్రైకు లిప్ గ్రిప్పర్ కూడా పెట్టిన, మంచిగా కప్ కొత్తకే మింగింది, ఎక్కువ మింగలే. మిషన్ అయితే తడవకుండా చెట్లలో ఇరికించుకున్నా. చిన్న సైజే, పెద్దగా ఏం లేదు, చిన్న సైజు ఒకటి. చూసిరా మంచిగా ఉంది సైజు. సో సిక్కంలో అయితే వేసేసాను, బ్లడ్ వెళ్ళింది. హుక్స్ అయితే బయటికి వెళ్ళి, అరే ఫ్రాగ్ వలిగిపోయింది మా. మనకున్నదే ఇది ఒక దుష్మన్ ఫ్రాగ్, ఇది కూడా వలిగిపోయింది. ఉంటుందా ఉండదా? ఫ్రాగ్ అయితే పలిగిపోయింది.
ఈ దుష్మన్ ఫ్రాక్ అయితే ఒకటే వస్తుంది అన్నమాట స్పూను. నేనైతే రెండు పెట్టుకున్నా, ఇంకో స్థాంది తీసి దీనికి పెట్టేసిన. ఈ ఫ్రాక్ అయితే నాకు ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకున్నా. ఇదైతే నాకు 248 రూపాయలు పడింది.
దీన్ని ఇట్లా పెట్టి మళ్ళీ గమ్ పెట్టుకోవాలి రేపు. అయస్కాంతం కూడా ఊడిపోయింది, తీసేద్దాం దీన్ని. ఫ్రాగ్ మార్చ్.
కానీ ఈ ఫ్రాగ్ అయితే మంచి పని చేస్తుంది. చాలా కొరమేను పట్టిన వీటితోని. ఇది లాంగ్ కాస్టింగ్ కూడా మంచిగా అవుతుంది అన్నమాట. సో ఇదైతే మీకు సజెస్ట్ చేస్తున్నా తెచ్చుకోమని.
ఫ్రాగ్ అయితే మార్చిన, ఈ ఫ్రాగ్ వేద్దాం ఇంకా. అది ఖరాబ్ అయిపోయింది కదా. ఈ ఫ్రాగులు ఎక్కువ పోతున్నాయేమో. కొట్టింది మా. ఇది ఇప్పుడే చిక్కుపడదే, చిక్కుపడుతుందో పోయిందో పో. మిషన్ ఇప్పుడే చిక్కుపడదే. ఉందా పోయిందా, ఉందా పోయిందా, పోయింది. అసలు ఫ్రాగ్ ఏడ ఉంది, లైన్ తెగిపోయిందా? ఇదేంది మా ఇది, మా ఘోరం పాడుగాను. షార్ట్ గట్టినే కొట్టినా పోయింది. ఛ, చిక్కుబడి లేట్ అయిపోయింది. వైర్ చిక్కుపడ్డది మామ. ఛ, మంచి ఫిక్స్ మిస్ అయింది. మళ్ళీ ఒకటి కొట్టింది, కొట్టింది, మిస్ అయింది. మళ్ళీ ఒకసారి వేద్దాం సేమ్ ప్లేస్లో. కొడతలేదు, అది ఆనే ఉంది.
ఇక్కడైతే బ్యాక్ టు బ్యాక్ స్ట్రైక్లు అయితే వస్తూనే ఉన్నాయేమో, కానీ ఒక్కటి కూడా సరిగ్గా కొట్టట్లేవు. ఇక్కడ అన్ని గుడి కొరమేలు ఉన్నట్టుంది పాడుగాను.
దగ్గరికి వచ్చింది, దగ్గరికి దగ్గరికి వచ్చింది.
బా బా ఓరే బా ఓరే చా, 2 సార్లు మిస్ అయింది. మింగలేమా ఫ్రాగ్ ఏమవుతుంది అసలు? కొట్టలే, కొట్టింది మామ, కొట్టింది మామ.
ఏం జరిగిందో అర్థం కాలేదు కదా కొద్దిసేపు, నాకు కూడా ఏం జరిగిందో అస్సలు అర్థం కాలే, మీరే చూడండి.
రాడ్ అయితే దారుణంగా ఇరిగిపోయింది.
పూమేన్ అది బిగ్ సైజు, వీడియోలో క్యాప్చర్ కాలేదు. ఇట్లా పైకి ఎగిరి దూకింది. దగ్గర దగ్గర 4 నుంచి 5 కేజీలు ఉంటుంది మామ. Bad luck. కాసేపు అంతా సైలెంట్ కాగానే నా హార్ట్ బీట్ నాకే వినపడింది. మొత్తం బ్యాడ్ టైం నడుస్తుంది మామ. 2 కర్రలు కప్ప లాస్.
చా చూడండి ఎన్ని వంకలైందో, అంత దారుణంగా ఇరిగిపోయింది మామ. షర్ట్ ఇది ఒరిజినల్ రెయిన్బో రాడ్ అని ఇచ్చాడు, కానీ చెత్త రాడ్ ఇది. అసలు ఒరిజినల్ రెయిన్బో రాడే కాదు, వేస్ట్ ఇది. ఇంత దారుణంగా మోసపోతా అనుకోలే నేను. రెయిన్బో రాడ్ అని ఇచ్చిండు ఒరిజినల్, 2 ముక్కలు అయిపోయింది. ఇవాళ ఈ ఫ్రాక్ వాడుతున్నా, దుష్మన్ ఫ్రాక్ కూడా పోయింది, మళ్ళీ ఇప్పుడు ఇది పోయింది. ఇది ఒకటైతే పడ్డది మనకి. మంచిగా స్ట్రైక్లు అయితే వస్తున్నాయి, వచ్చే టైంకే ఇట్లా జరిగిపోయింది. నాకైతే మస్తు బాధేస్తుంది.
ఇలా రాడ్డు పోయింది, మొన్న ఒక రాడ్డు ఇరిగింది, ఇలా ఒక రాడ్డు పోయింది, ఫ్రాక్ కూడా పోయింది. దీనివల్ల మొత్తం నష్టమే ఉంది కానీ నాకైతే లాభం లేదు. అసలు తెలిసి తెలియని చోట తీసుకునే తీసుకోవద్దు, తెలిసిన వాళ్ళ కాడనే తీసుకోవాలి. తెలియని వాళ్ళ కాడ తీసుకొని ఇంకో ఈ ప్రాబ్లం అవుతుంది. మీరు కూడా మోసపోకండి. తొందరపడి డబ్బులు వస్తాయి కదా ఎంపటే పట్టుకోవచ్చు కదా అని చెప్పి తొందరపడి ఎక్కడ పడితే అక్కడ తీసుకోకండి. తెలిసిన వాళ్ళ కాడనే తీసుకోండి. తెలిసిన వాళ్ళని పట్టుకెళ్ళి వాళ్ళని తెలిసిన వాళ్ళని చూపించి తీసుకోండి. లేకపోతే ఇగో నా పరిస్థితి అవుతుంది మీకు కూడా. చా ఇంటికైతే వెళ్ళిపోతున్నా.
చేతిలో అస్సలు లేవు పైసలు. మళ్ళీ ఎన్ని రోజులు పడుతుందో ఏమో ఈ ఫిషింగ్ రాడ్ కొన్ని.
వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి.
మా వీడియో స్టార్టింగ్ ఒకసారి వినండి.
సో నేను ఇప్పుడు వాడుతున్న సెటప్ వచ్చేసి rainbow rod, bait casting rod.
Gaya rod Gaya.
మనమైతే దుష్మన్ ప్రాగే వాడుతున్నాం, బ్లాక్.
గయా ఫ్రాగ్ కూడా గయా.
లైన్ వచ్చేసి 8X line.
Gaya line కూడా గయా. ఈరోజు టోటల్గా మొత్తం పెద్ద బొక్క.
ఏంట్రా అయితే? అరే నీ అబ్బా.